నిన్న కేంద్రంలో సేదా తీరినటువంటి ఎన్డీఏ సర్కార్ అంతా అతుకుల బంత. రెండు వందల నలభై మంది బీజేపీకి ఉన్న మిగిలిన ముప్పై రెండు మంది కావాల్సిన చోట ఇటు చంద్రబాబు గారు, అటు నితీష్ కుమార్ గారు, ఇంకా ఐదు మంది ఉన్నోళ్ళు, ఆరు మంది ఉన్నోళ్ళు, ఇద్దరు ఉన్నోళ్ళు, ఒకరున్నోళ్ళు, ఇటువంటి అంతా అతుకుల బంత. అండ్ అది ఏర్పాటైన దగ్గర నుంచి కూడా ఎక్కువ రోజులు అది కంటిన్యూ కాలేదు, ఎక్కువ రోజులు అది ఎక్కువ రోజులు అది కంటిన్యూ కాలేదు అని జాతీయ స్థాయిలోనే చాలామంది కమెంట్ చేస్తూ ఉన్నారు. దానికి తగ్గట్టే పరిణామాలు కూడా జరుగుతూ ఉన్నాయి. నితీష్ కుమార్ నమ్మే పరిస్థితి ఉండదు, ఆయన ఎప్పుడు ఎక్కడ జంప్ అవుతారు. చంద్రబాబు గారు ఆయనకు పరిస్థితులన్నీ అనుకూలిస్తే చాలా ఈజీగా జంప్ అయిపోతారు. కానీ ఇప్పటికిప్పుడు రాష్ట్రంలో రాజకీయ పరిణామాలను, రాష్ట్రంలో పరిస్థితులను దృష్టి పెట్టుకొని దృష్టిలో పెట్టుకొని ఆయన అంత సాహసం చేయకపోవచ్చేమో ఒక అంచనా ఉంది. బట్ నితీష్ కుమార్ను నమ్మే పరిస్థితి లేదు. మిగిలిన వాళ్ళందరూ కూడా చిన్న చితగా ఇదంతా. ఈ క్రమంలో మంత్రివర్గం సేనాది రాత్రే ఇంకా ఇరవై నాలుగు గంటలు కూడా గడవ గడవలే. అఫ్ కోర్స్ రాత్రి నుంచి అసంతృప్తి బహిరంగంగా వెళ్ళగలుగుతున్నారు అనుకోండి. అజిత్ పవార్ నేతృత్వంలో ఉన్న ఎన్సీపీ చీలిక వర్గం ఉంది కదా, వాళ్లకు సహాయ మంత్రి పదవి మాకొద్దు అని నిన్న ప్రమాణ స్వీకారం అప్పుడే తిరస్కరించేశారు. అది నేషనల్ వైడ్ డిస్కషన్ అయింది. మాకొద్దు సహాయ మంత్రి పదవి అని చెప్పి అప్పుడే వాళ్ళు తిరస్కరించేస్తే, తాజాగా ఈరోజు ఆ శివసేన చీలిక వర్గం, ఈ వెన్ను ఇంకో వెన్ను కూడా ఆయన ఉన్నారు కదా షిండే, ఆయన వర్గం, హై మాకు ఏడు మంది ఎంపీలు ఉన్నారు, ఒక సహాయ మంత్రి పదవి ఎట్లా ఇస్తారు, ఇండిపెండెంట్ హోదాతో సహాయ మంత్రి పదవి అని చెబుతూ అప్పుడే పక్కన వాళ్ళతో ఐదు మంది ఉన్నటువంటి చిరాగ్ పాస్వాన్ ఉన్నారు కదా, ఆయనకు వాళ్ళకేమో క్యాబినెట్, ఒకరే ఉన్న మాంజీకి ఏమో క్యాబినెట్, ఇద్దరున్న జేడీఎస్కి ఏమో క్యాబినెట్, ఏడున్న మాకేమో సహాయ మంత్రి ఇండిపెండెంట్ హోదా మాకేమొద్దు, మా క్యాబినెట్ కావాల్సిందే అని చెప్పి వాళ్ళు ఓపెన్గా ఒక నోటే రిలీజ్ చేశారు. తాజాగా శివసేన చీలిక వర్గం వాళ్ళు మాకు అది వద్దంటున్నారు. అజిత్ పవార్ ఎన్సీపీ వర్గం ఆయన అసలు వద్దు, భయ అక్కడే తిరస్కరించేశారు. మరోవైపు నిన్న ప్రమాణ స్వీకారం చేసినటువంటి సురేష్ గోపి ఆయన రాజీనామా చేస్తారని చెప్పి నేషనల్ లెవెల్లో ఫుల్గా అప్పుడే న్యూస్ సర్క్యులేట్ అవుతూ ఉంది. అవన్నీ కనుక అసలు ఆదిలోనే హంసపాదు అన్నట్టు. అఫ్ కోర్స్ బీజేపీ కనుక సెంట్రల్ సర్కార్ కాసింత సెటిల్ అయితే మరి ఏ పార్టీని చీలుద్దామా, ఏ పార్టీ వాళ్ళని ఎత్తుకొచ్చుకుందామా అని వాళ్ళు ఆలోచన చేస్తూ ఉంటారు. అట్లా అట్లా ఆలోచన చేయకుండా అయితే ఉండకపోవచ్చు. కానీ బట్ ఏదున్నా ఇదంతా కనుక అతుకుల బతుకుల సంసారం మరి ఎన్ని రోజులు ఉంటుందో, లేకుంటే ఐదేళ్ళు ఎట్లా నెట్టుకొస్తారో, ఈ విధంగానే అతుకులు అతుకులు నెట్టుకొని వస్తారేమో తెలియదు. కానీ అప్పుడే అసంతృప్తులు బయటకు వచ్చేసారు, బహిరంగంగా వెళ్ళగక్కుతూ ఉన్నారు. నెక్స్ట్ ఇంకా ఫండ్స్ దగ్గర నుంచి, నిధుల దగ్గర నుంచి రకరకాలుగా మరి ఇదైతే ఐదేళ్ల సంసారం అయ్యేటట్లయితే కనిపిస్తలేదు అన్నది తలపండిన రాజకీయ నాయకులు అయితే చెబుతున్నటువంటి అనాలసిస్. మరి ఏం జరుగుతుందో చూద్దాం.